Hi అండి, అందరూ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో మన యూట్యూబ్లో ఎక్కువగా షార్ట్స్ చూడటానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే మనకు అంత టైం ఉండదు కాబట్టి నేను ఎక్కువగా షార్ట్సే పెడుతున్నా. కానీ ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి కొంచెం లెంత్గా పెడతా, అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. మీకు టైం ఉంటే దీని గురించి తెలుసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది కొంచెం ఇంపార్టెంటే. నేను వన్ ఇయర్ నుంచి ట్రై చేస్తుంటే నాకు ఇప్పుడు దొరికిందనమాట. సో బేసిక్గా ఏంటంటే మనకి బొప్పాయి అనేది ఉంటుంది. బొప్పాయి ఆరోగ్యానికి చాలా మంచిది. దాంట్లో విటమిన్ ఏ మిగతా అన్నీ ఉంటాయి, అవి మనం చదువుకున్నాము. కానీ అది ఏ బొప్పాయి తింటే మంచిదంటే మనకి ప్రకృతి సిద్ధంగా మనకి ప్రకృతిలోంచి వచ్చిన విత్తనాలు, అంటే దేశీ కానీ నాటు కానీ కొంతమంది కొంతమంది పేర్లతో పిలుస్తారు, అవి తింటే మంచిది. ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే ఏవైతే జెనెటికల్లీ మాడిఫైడ్ ఫ్రూట్స్ అనమాట, అవి అంతగా మంచిగా అయితే కాదు. దాని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో నాకైతే ఐడియా లేదు. ఎవరన్నా మీలాంటి తెలిసిన పెద్ద ఎవరైనా ఉంటే దయచేసి కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను లాస్ట్ ఇయర్ నవంబర్లో మా ఫామ్లో న్యాచురల్ ఫార్మింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను అన్ని నర్సరీలు మనకి కడియం దగ్గర ఉన్న అన్ని నర్సరీలు నేను ఎంక్వైరీ చేశాను. కానీ ఎక్కడ కానీ నాకు దేశీ బొప్పాయి అనేది దొరకలేదు. ఏదో పెట్టాలి కాబట్టి నేను ఒక డెబ్బై ఎనభై మొక్కలు తెచ్చేసి హైబ్రిడ్ పెట్టాను. మీరు మా ప్రీవియస్ వీడియోలు చూస్తే అవి ఆల్రెడీ కాతకొచ్చి పండుతున్నాయి కూడా. ఫెర్టిసైడ్ లేకుండా ఫెర్టిలైజర్స్ వేయకుండా నేను పండించాను. సో అక్కడ వరకు సక్సెస్ నేను. కాకపోతే నాకు హండ్రెడ్ పర్సెంట్ అనేది సాటిస్ఫాక్షన్ లేదు దాంట్లో. ఎందుకంటే నా ఫామ్లో మొత్తం దేశీ అండ్ నాటు ఏవైతే మనకు వెరైటీస్ దొరుకుతాయో అవి తీసుకొచ్చే పెడదామనేది నా మెయిన్ ఇంటెన్షన్ ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు అట్లీస్ట్ నాలాంటి వాళ్ళు కొంతమంది చేస్తున్నారు మహానుభావులు, వాళ్ళు చేస్తేనే ఆ విత్తనం అనేది తర్వాత తరాలకు వెళ్తుంది. ఒక్కసారి కనుక మనం విత్తనం అనేది కోల్పోయినాం అనుకోండి, ఇక మళ్ళీ మనకి దొరికే అవకాశమే ఉండదు ఇప్పుడు ఈ కార్పొరేట్ వరల్డ్లో, ఇక అవి ఉండదు మనకి. కాకపోతే కొంత కొన్ని కొన్ని స్టేట్స్లో పండిస్తున్నారు. నాకు తెలిసి మన దగ్గర ఎక్కడ నేను నాటు బొప్పాయి ఈ మధ్యకాలంలో చూసింది లేదు. పోయినసారి నేను విజయరామ్ గారి ఫామ్ వెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి చూశాను నాటు బొప్పాయి. ఈ మిగతా మొత్తం కొద్దో గొప్ప జెనెటికల్గా మాడిఫై చేసినవి. సో నేను లాస్ట్ ఇయర్ నుంచి ట్రై చేస్తుంటే నాకు ఎక్కడ దొరకలేదు. చందుల్ కుమార్ అని చందుల్ కుమార్ గారు ఉంటారు మనకి మదనపల్లి దగ్గర, చిత్తూరు డిస్టిక్. ఆయన నాకు సీడ్స్ పంపించారు, కానీ నాకు అవి నేను ఫుల్ టైం ఇక్కడ ఉండట్లేదు కాబట్టి నాకు అవి జర్మినేట్ అవ్వలేదు. సో అది నాదే మిస్టేకు. సో ఆయన ద్వారా తెచ్చిన సీడ్స్ ఒక అతను మొక్కలు డెవలప్ చేస్తుంటే నేను అతని నెంబర్ పట్టుకొని రిక్వెస్ట్ చేశాను, నాకు అట్లాగా ఒక టూ హండ్రెడ్ అని అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ అని ఇవ్వమంటే, సో అతను ఇచ్చాడు నాకు. మొన్న ఆర్టీసీ కార్గోలో వేసాడనమాట. సో అతను ఈ విధంగా ట్రేలల్లో పార్సిల్ చేసి పైన ఇలా దీంతో ప్యాకింగ్ చేసి పంపించాడు. సో ఇవి నేను రిసీవ్ చేసుకున్న వన్ ఫిఫ్టీ మొక్కలు అనమాట. సో ఇవి దేశీ బొప్పాయి. మ్యాక్సిమం దీంట్లో అయితే అతనైతే జెన్యున్గా ఉంటాడు, ఎందుకంటే చందుల్ కుమార్ గారు ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు. ఆయన అన్ని సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాడు. ఆయన కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు ఎన్నో రోజు ఎన్నో సంవత్సరాల నుంచి. సో ఆయన దగ్గర నుంచి కాబట్టి నేను జెన్యున్గా ఉంటే అనుకుంటున్నా, ఎందుకంటే నేను తీసుకుంది కూడా రైతు దగ్గర నుంచి, వేరే వేరే నర్సరీల నుంచి ఎక్కడి నుంచో కాదు. సో ఇవి నేను మా తోటలో ఈరోజు అయితే నేను ప్లాన్ చేస్తున్నాను. సో దీంట్లో నాట్లో ఉన్న అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ కాదు యాక్చువల్గా, అది ప్రకృతి ధర్మం, దాన్ని మనం డిసడ్వాంటేజ్ అనకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఇవి రావడానికి కొంచెం టైం పడుతుంది మనకి, మేబీ వన్ ఇయర్ తీసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ తీసుకోవచ్చు. ఇంకోటి, ఇప్పుడు మనం వంద మొక్కలు వేస్తే దాంట్లో ఒక టెన్ టు ట్వంటీ పర్సెంటేజ్ మగ మగ మొక్కలు ఉన్నాయంటమాట. అవి ఓన్లీ పూత పోస్తాయి, కాయ కాయ. అది మన ప్రకృతి ధర్మం. అవి దాన్ని మనం మళ్ళాంటి వాళ్ళు దాన్ని మార్చడానికి ఏం ఏం కాదు. అది మార్చినా కానీ ఇంకా దానివల్ల విపత్తులే వస్తాయి కానీ ఇంకేం రావు. ఇప్పుడు మనకు వచ్చిన జె జెనెటికలీ మాడిఫైడ్ సీడ్స్ అనమాట. సో ఇవి నేను తీసుకొచ్చాను నూట యాభై మొక్కలు. సో దాంట్లో నాకు యాభై పోయినా వంద బతికినా కానీ, వంద పోయినా యాభై బతికినా కానీ I'm still happy. So ఎక్కడి నుంచి మా దగ్గర నేను డెవలప్ చేసి మొక్కలు చేయలేకపోయాను కానీ అట్లీస్ట్ సీడ్ పరంగా అయినా ఎవరికైనా ఇవ్వచ్చు. తర్వాత ఈ ఈ కాయలు ఎవరికైతే ఇస్తానో దాంట్లో సీడ్స్ ఉంటాయి. ఇవి మనకి ఎండ్ సీడ్స్ కాదు, ఇవి మనకి మొలక వస్తాయి. ఇప్పుడు మీరు మార్కెట్లో కొనేవి సీడ్స్ ఉన్నప్పటికీ అవి మీకు మొలక రావడానికి అసలు అవకాశమే ఉండదు. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నాకు తెలిసిన నా నాలెడ్జ్ ప్రకారం అవి ఎండ్ సీడ్స్ ఏదో అంటారు టర్మ్ వచ్చేసి. సో అవి రావు. సో ఇవి మాత్రం ఇప్పుడు మా ఫామ్లో నేను డెవలప్ చేసి అవి ఎవరికైతే ఇస్తానో వాళ్ళు కొనుక్కున్నప్పుడు వాళ్ళ దాంట్లో సీడ్స్ ఉంటాయి కదా, వాళ్ళు డెవలప్ చేసుకోవచ్చు అక్కడ. సో ఈ విధంగా మనం ప్రతి ఒక్కళ్ళని చేస్తే మన సీడ్స్ అనేది లోకల్ సీడ్ అనేది ఎప్పటికీ బ్రతికి ఉంటుంది. ఆ ఫ్రూట్ తిన్న వాళ్ళకి మనకి ఎక్కువ మీరు మనం అనుకునే ఏదైతే ఉన్నాయో అవి విటమిన్స్ సి కానీ ఏ కానీ ఏదైనా కానీ మనకు మంచిగా ఉంటాయి. సో మెయిన్లీ మార్కెట్లో ఈ హైబ్రిడ్ దందా నడవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనకి ఎక్కువ డిమాండ్ ఉన్నాయి, కంప్లీట్గా అవి మాడిఫై అయిపోతాయి ఏదైనా కానివ్వండి. ఇప్పుడు మంచిది అని ఒకటి అనుకున్నాం అనుకోండి, ఆ మంచి దాంట్లో కంపల్సరీగా దాన్ని మార్కెట్ కోసం మాడిఫై చేస్తాము. ఇవి ఎందుకు ప్రిఫర్ చేయరంటే నాటి నాటి పండగానే మనకి కొంచెం మెత్తగా అయిపోతాయి బాగా. సో అవి ట్రాన్స్పోర్టేషన్కి వీలు కావు కాబట్టి అవి ఎక్కువ ఎంకరేజ్ చేయట్లేదు. నెక్స్ట్ ఇవి మా పెంచిన తర్వాత ఎక్కువ రోజులు టైం పడుతుంది, I mean ఖాతకు రావడానికి. కానీ ఒకసారి ఖాతకు వచ్చితే మాత్రం అది ట్వంటీ ఇయర్స్ కూడా నడుస్తుంది. కానీ ఇప్పుడు హైబ్రిడ్ సీడ్ అలా కాదు, మీరు వేసిన ఆరు నెలల నుంచే మాకు కాయలు స్టార్ట్ అయ్యాయి. మీరు చూసినట్లయితే నా ప్రీవియస్ వీడియోలో ఆరు నెలల నుంచే మనకి కాయలు స్టార్ట్ అయిపోయినాయి. సో ఈ విధంగా మనం దేశీ సీడ్స్ అనేవి ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే అవి మన భావితరాలకి, మన పిల్లలకి ఇచ్చినా మనం తిన్నా కానీ అవి ఎంతో ఆరోగ్యంగా ఉంటాయి. ప్లస్ మనం న్యాచురల్ ఫార్మింగ్లు చేస్తున్నాం కాబట్టి అవి ఇంకా మంచిది అనమాట, హండ్రెడ్ పర్సెంట్ మంచిది అనమాట. ఇప్పుడు మనం న్యాచురల్ ఫార్మింగ్లో చేసినప్పటికీ ఇత్తనం సరిగా లేనప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ అయితే రావు. ఇత్తనం ఇత్తనం అనేది మనం నాటు తెంచుకున్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ అనేది బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు మా ఫామ్లో ఆల్రెడీ నేను అరటి నాటే వేశాను, మునగ కొన్నిసారి కొన్ని హైబ్రిడ్ తెచ్చాను, అవి అసలు రావట్లేదు, నాకు అవి ఇంట్రెస్ట్ లేదు, అవి తీసేసా. కొన్ని మా మొక్కలు అయితే పెట్టాను. మళ్ళీ ఈసారి ఎక్కడన్నా దొరికితే నాటు మనకు పెట్టేస్తాను. సో ఇప్పుడు బొప్పాయి అనేది నాకు ఫామ్లోకి వచ్చేసింది కాబట్టి ఇంకా అది రిజాల్వ్ అయిపోయినట్లు ఆ ఇష్యూ. నేను ఆల్రెడీ వరి వేసాను, అది దేశీ విత్తనమా హైబ్రిడ్ విత్తనమా కాదు. సో ఈ విధంగా నేను న్యాచురల్ ఫార్మింగ్లో అన్నీ మన దేశీ విత్తనాలు ఎంకరేజ్ చేయాలని నా ఉద్దేశం. ఎందుకంటే దాటితోనే ఆరోగ్యం ఉంది. మీరు ఇంకా ఎంత మాడిఫై చేసిన ఫుడ్ తినేటప్పటికి హాస్పిటల్స్ పెరిగిపోవడం, మనకి కొత్త కొత్త జబ్బులు రావడం తప్పితే ముందుకెళ్తే ఇంకేం లేదు, వెనక్కి రావడం. వెనక్కి వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఇలా చేసుకోవాలని, న్యాచురల్ ఫార్మింగ్ చేసుకొని వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, పది మందిని కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఎవరికన్నా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఎవరన్నా బొప్పాయి నాటుగా కల్టివేట్ చేస్తున్న వాళ్ళు ఉన్నా కానీ కామెంట్ చేయండి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే అలాంటి వాళ్ళని చూసినప్పుడు. సో ఇవైతే ప్రస్తుతానికి నాకు నూట యాభై మొక్కలు వచ్చాయి, నేను తీసుకొచ్చాను. అసలు ఇవి ఎలా ఉంటాయో చూసి దీంట్లో కొన్ని పోయి కొన్ని బతికినా కానీ నాకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. సో ఈరోజు నేను ఈ ప్లాంటేషన్ చేసి చూస్తాను అసలు ఇవి ఇట్లా అట్లా ఉన్నాయి ఏంటి అనేది. వీటిని కొంచెం జాగ్రత్తగా కేర్ చేయాలి, కొంచెం పెద్ద అయిన దాకా ఏ ఏది వంగిపోకుండా. తర్వాత మా తోటలోకి అయితే పశువులు ఏం రావు, ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం ఫెన్సింగ్ ఉంది. ఇంకేమైనా కోతులు ఏమైనా వచ్చి అటాక్ చేస్తే తప్ప ఏం లేదు. సో ఇవి ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సో that అది కొంతమందికి రీచ్ అవుతుంది. ఎవరన్నా ఫార్మింగ్ చేసే వాళ్ళు ఉంటే ఫార్వర్డ్ చేయండి. మీకు సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching this video. Bye bye.